నేను కృష్ణా జిల్లాలోని పామారు నియోజకవర్గం నుంచి వచ్చాను. అక్కడ అసెంబ్లీ అనేది చాలా బాగుంది. ఫస్ట్ మాకు 23rd మధ్యాహ్నం రామన్నారు. The main aim of this program is democracy అంటే ఏంటి, అసలు అసెంబ్లీలో బిల్లులను ఎలా ప్రవేశపెడతారు, అవి బిల్లులు ఎలా యాక్ట్ మారుతాయి అనేవి ఈ ప్రోగ్రామ్ ద్వారా తెలియజేస్తున్నారు సార్.
సో ఒక లీడర్ అనేపాటికి అసలు రాజకీయ నాయకుడు అంటే మీరేమనుకుంటున్నారు నాన్న? అంటే ఏంటి వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి?
రాజకీయ నాయకులు అంటే ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని అసెంబ్లీలో వచ్చి అవి వాటి గురించి మాట్లాడాలి సార్.
మరి గతంలో కూడా చూసుంటాము, అసలు ఇంత ఇదిగా ఉన్నతంగా కానీ లేకపోతే ఇంత అవేర్నెస్ అంటే విద్యార్థులకు తెలిసేలాగా ఏ రోజైనా ఎప్పుడైనా జరిగింది మీరు విన్నారా గతంలో ఎప్పుడైనా?
లేదు సార్, అసలు అంతకుముందున్న ప్రభుత్వంలో కూడా ఏం జరగలేదండి. ఈ ప్రభుత్వంలోనే అవర్ హానరబుల్ ఎడ్యుకేషనల్ మినిస్టర్ గారు ఈ ప్రోగ్రామ్కి శ్రీకారం చుట్టారు. చాలా ఆనందంగా ఉంది మాకు కూడా. మాకు ఆ నియోజకవర్గంలో స్థాయిలో క్విజ్, ఎలక్ట్యూషన్ అన్నీ పెట్టి అందుట్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేశారు సార్.
సో ప్రశ్నోత్తరాలు అడగడం కానీ మళ్ళీ వాటికి మీరు సమాధానం చెప్పడం కానీ ఎలా అనిపించింది మీకు?
దీనికి చాలా చాలా బాగుంది సార్. నేను రూలింగ్ పార్టీ బిల్లు ప్రపోజ్ చేయగానే రూలింగ్ పార్టీ మెంబర్ ఒకరిని లేచి మాట్లాడమన్నారు. ఆ పాత్ర నేను పోషించాను sir. Thank you sir.